శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణం చుట్టూ రాజకీయ నేతల మాటల తూటాలు పేలుతున్నాయి. నిర్మాణం మొదలైన దగ్గర నుంచి వైసీపీ ముఖ్యంగా కేంద్ర మంత్రి పెమ్మసాని టార్గెట్ చేస్తూ ఆరోపణలు చేస్తుంది. ఈ నేపథ్యంలోనే ఒకవైపు వైసీపీ, మరొక వైపు టీడీపీ నేతలు బ్రిడ్జి నిర్మాణాన్ని టార్గెట్ చేస్తూ కూడా ఒకరిపై మరొకరు ఆరోపణలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా రానున్న స్థానిక సంస్థల ఎన్నికలను టార్గెట్గా చేసుకుని ఈ పరిస్థితి అయితే నెలకొంది. ప్రస్తుతం వాళ్ళ మాటలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం.
కేవలం పెమ్మసాని చంద్రశేఖర్ అనేటువంటి ఒక వ్యక్తి యొక్క, పార్లమెంటు సభ్యుడి యొక్క, కేంద్ర మంత్రి యొక్క అహము, తెలివి తక్కువతనము, అనుభవ రాహిత్యం వల్ల ఇది నష్టపోతుందని నేను అభియోగం చేస్తున్నాను. కాదని చెప్పానండి. అదేమంటే మొన్న ఎవరో నీ బోటు మైక్ పెడితే 600 అయినా 106 అయినా 2 సంవత్సరాలు పూర్తి చేస్తామన్నాడు. 106 కాదు, 600 కాదు, నువ్వు దిగిపోతావు, మళ్ళీ కొత్త ప్రభుత్వం వస్తుంది, అది
అంబటి రాంబాబు గారి లాగా నేను మాట్లాడలేను. ఇందులో నేను ఇష్యూ మీద వెళ్తా. శంకర్ విలాస్ బ్రిడ్జి ఏం చేశామంటే, నేను 2 సంవత్సరాలు టార్గెట్ పెట్టాను. జూలైలో మొదలు పెట్టాం మనం పని. 2 సంవత్సరాల లోపు ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేస్తాను, అది నెంబర్ 1. రెండోది, ఒక సైడ్ వర్క్ కనిపించలేదు అంటున్నారు. ఏం చేసామంటే, అటు సైడు ఒక 7-8 పిల్లర్లు, ఇటు సైడ్ 7-8 పిల్లర్లు కావాలి మనకి. రెండు సైడ్లు వర్క్ డిస్ట్రిబ్యూట్ చేసుకుంటే ప్రాబ్లం అవుతుంది, ప్రయాణికులకి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, వీళ్ళకి ఇబ్బంది అవుతుంది, ఆ పక్కన వెళ్ళే వాళ్ళకని. ముందు మొత్తం ఒక సైడ్ చేస్తాం సార్, ఫాస్ట్గా అయిపోతుంది వన్ సైడ్ చేస్తే, అటు సైడ్ ప్రయాణికులకి ఇబ్బందిగా ఉండదంటే ఓకే మీరు ఒక సైడ్ మొత్తం క్లియర్ చేయండి అంటే మొత్తం ఇటు వచ్చి ఎంత వర్క్ చేస్తూ ఉన్నారు. ఇది డిసెంబర్ 15కి వాళ్ళు వన్ సైడ్ మనకి ఇవ్వాలి. 2 రోజులు డిలే ఉంది, డిసెంబర్ 17కి ఇస్తానన్నారు. అంటే ఇంకో 3 రోజులు. అంటే ఎంత స్పెసిఫిక్గా A2
railway వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. రైల్వే వాళ్ళు పర్మిషన్ ఇవ్వకోకుండా ఎందుకు పడగొట్టారు అనే ప్రశ్నకు సమాధానం ఉందా? దానికి సమాధానం లేదు. అంటే అంతా మా ఇష్టం, మేమేమైనా చేసేస్తాం అనేటువంటి పద్ధతులు వెళ్తున్నారా లేదా? అది ముందు పగలగొట్టొద్దండి. ఎన్నాళ్ళైందండి ఇది పగలగొట్టి? ఇంతవరకు దాని మీద చేయలేదు కదండి. అది చిన్న వ్యవహారం కాదు. This is a very main track. ఎంత ట్రాఫిక్ ఉన్న ట్రాక్ ఇది. దీని మీద నుంచి దాన్ని పడగొట్టాలంటే చాలా చర్యలు తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వాలి, రైల్వే శాఖ పర్మిషన్ ఇవ్వాలి. అయ్యేవి లేవు, పడగొట్టేశారు. ఇక తిరిగి వెళ్ళి వస్తున్నాం, అటు వెళ్ళి తిరగలేక
రైల్వే బ్రిడ్జ్ ఇంకా కూల్చలేదంటున్నారు. దానికి ఆల్రెడీ ఏజెన్సీతో మాట్లాడితే వాళ్ళు ఒక ఏజెన్సీ వాళ్ళు, అది కాంప్లికేటెడ్ ప్రాసెస్, ఎందుకంటే ఇక్కడ ప్రతి గంటకి చాలా ట్రైన్స్ పోతూ ఉంటాయి. ఈ ట్రైన్స్ అన్ని డిస్టర్బ్ చేయకుండా ఆ బ్రిడ్జ్ తీయాలి. అది ఓన్లీ ఇద్దరు ముగ్గురికే ఇండియాలో ఎక్స్పర్టీస్ ఉంది. మొదటి వ్యక్తినితో మాట్లాడితే వాళ్ళు 35 రోజులు కావాలన్నారు. రైల్వే వాళ్ళు 35 రోజులు మేము ఇవ్వలేము, ఇది కష్టం అని చెప్పి వాళ్ళు ఇంకొక ఏజెన్సీని రికమెండ్ చేశారు. ఆ ఏజెన్సీ వాళ్ళు కూడా వచ్చి నేను చూసుకొని వెళ్ళారు. అది మనకి ఫైనలైజ్ అయిపోతే అది ఒక 1-2 మంత్స్లో తీసేస్తారు. అయితే ఆ తీసేసే సమయానికి ఎక్కడా కూడా వర్క్కి అది అడ్డం ఉండేటువంటి పరిస్థితి లేదు. మిగిలిన వర్క్ అయ్యేలోపు అది తీసేస్తారు.
మరొక చిన్న బ్రిడ్జిని వేయటం సమంజసం కాదని వారి అభిప్రాయం, అందరి అభిప్రాయం కూడా.
ఒక ఫ్లైఓవర్ని వేయాలి, ఐకానిక్ బ్రిడ్జ్ వేయాలి, సింగిల్ పిల్లర్తో వేయాలి. కింద బిజినెస్లన్నీ కూడా ఏం ఎఫెక్ట్ కావు. దాంతోపాటు ఆర్యూబీలు వేయాలి. కింద ట్రాఫిక్ జరుగుతూనే ఉంటుంది, పైన జరుగుతూ ఉంటుంది. ఇది పట్టణానికి
ఇంతకుముందు ఎస్టిమేషన్ ఎక్కువ వేశారంటున్నారు. ఇంతకుముందు ఎస్టిమేషన్ ఏంటంటే వాళ్ళు ఫ్లైఓవర్కి వేశారు ఎక్కడో దూరం నుంచి. మనం ఫ్లైఓవర్ కట్టడం లేదు.
చేస్తున్నావు, శనిలాగా పట్టుకున్నావు ఇవాళ ఈ గుంటూరు విషయంలో.
ఇంతకుముందు కూడా చెప్పాను మీకు, రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కడుతున్నాం.
ఇవాళ ఇంత అన్యాయంగా అక్రమంగా జరుగుతూ ఉంటే బ్రిడ్జి అయిపోతే పూర్తి చేసేస్తాను. ఎట్ట పూర్తి చేస్తావు నువ్వు? నాశనం గుంటూరును చేసేటటువంటి కార్యక్రమం పెమ్మసాని గారు చేస్తున్నారు. తెలివి తక్కువతనం వల్ల, అహం వల్ల చేస్తున్నాడు. ఇది సరైనటువంటి విధానం కాదు. ఇప్పటికైనా మనం చేస్తున్నాం. ఏం చేస్తారో మాకు తెలియదు. ఆర్యూబీలు పెట్టండి, ఫస్ట్ ఎక్విజేషన్ చేయండి, వాళ్ళని సాటిస్ఫై చేయండి, చర్చించండి వాళ్ళతో. వాళ్ళు దుష్ట శక్తులు అంట. ఏది నా సొమ్ము పోతున్నారా బాబు, నా మెట్లు పడగొడుతున్నారా బాబు, నా వ్యాపారం పోతున్నారా బాబు అంటే, ఏయ్ నువ్వు దుష్ట శక్తివి, నువ్వు అభివృద్ధికి వ్యతిరేకం.
వాళ్ళ ఉద్దేశం నాకు ఏమనిపించింది అంటే, నేను మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ అమరావతి మీద ఈ విధంగా కంటిన్యూస్గా ఏదో రాక్షస ఆనందం పొందుతున్నారనే దెబ్బకి వాళ్ళకి ఏదో పార్టీ హైకమాండ్ నుంచి మీరేం మాట్లాడలేదంటే పాపం వాళ్ళందరూ వచ్చి గబక్కన ఏదో శంకర్ విలాస్ దగ్గర చేయాలనేది చేసినట్టున్నారు. సరే, అంబటి రాంబాబు గారి పరిస్థితి నేను అర్థం చేసుకోగలను. వాళ్ళకి ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి ఏదో మాట్లాడుతూ ఉంటారు. మనం వాటన్నిటికి రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదు.